ఇక మరి రోడ్ల మీద Panipuri Panipuri అనగానే ఓ పరుగులు తీసుకుంటా లొట్టాలు వేసుకుంటూ తింటారు అంతే నానులా. అస్సలు Panipuri సంసారం ఎట్లా ఉందంటే ఇగో గిట్లా ఉందట. ఇక మరి మీ ఇష్టం. కూరాడు మొదలుంటే కూసుముండైనా చేస్తుంది కాపురం అన్నట్టు తమిళనాడులో Panipuri సంసారము ఓని పాడైపోను సత్యనాశ అయిపోయింది అట నువ్వు. ఎందుకంటే ఇక మరి Panipuri అంటే రోడ్ల మీద లొట్టలు వేసుకుంటా ఓ గట్ట గట్ట మింగుతారు అంతే నానులా. ఇక ఈ Panipuri నాట అనేక రసాయనాలు కలుస్తున్నాయి అట, రంగురంగుల రసాయనాలు. ఇక వాటిని చూసి కళ్ళకు ఇంపుగా అయ్యి ఓ తీరొక్క తీరుగా లస్స కొట్టుకుంటా బుస్స కొట్టుకుంటా లొట్టలు వేసుకుంటూ తింటారు అట. ఇక ఇట్లా తినడం వల్ల లోపలికి పోయినాక అడ్డమైన బీమార్లు, క్యాన్సర్ బీమార్లు వస్తున్నాయని ఇక మరి కర్ణాటక ఇటు మళ్ళీ కర్ణాటక ఆరోగ్య శాఖ అధికారులు కూడా తేల్చి చెప్పారు అట. అటు తమిళనాడు వాళ్ళు బంద్ చేసారు, ఇక్కడ కర్ణాటక వాళ్ళు కూడా బంద్ చేయాలని చూస్తున్నారట. ఇక మరి చూడాలి తెలంగాణలో మరి ఈ పానీపూరికి మరి స్వస్తి ఎప్పుడు చెప్తారో ఏం కథో కానీ మొత్తం మీదనైతే రసాయనాలు కలిపి అమాయక జనాలతోటి ఆటలాడుకుంటున్నారు కొంతమంది వ్యాపారులు. ఇక మరి ఈ రకంగా ఉంది Panipuri కథ. మరి చూడాలి రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా మరి రేవంత్ అయ్య Panipuri మీద మరి ఏ రకమైన చర్య తీసుకుంటాడు, ఏమనుకొస్తాడో చూద్దాం మునుముందు.